అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నా హిట్లర్ మొగుడు ఇరవై ఎనిమిదో భాగం. రచయిత రిషిక గారు. గురువుగారు పిలవడంతో మెట్ల వైపు వెళ్ళేప్పుడు కాస్త తన పాకెట్లో ఉన్న ఫోన్ రింగ్ అవడంతో, అది కూడా రాజు నుండి అవడంతో లిఫ్ట్ చేసి ఆ చెప్పు బావా అన్నాడు. అరే ఏం చేస్తున్నావురా? ఏం లేదు బావా, మీ చెల్లితో ఇప్పుడే ఫ్రెష్గా తిట్లు తిన్నా, నువ్వేమన్నా తిట్టాలా అని అడిగాడు అర్జున్. మను నిన్ను తిట్టిందా అంటే నువ్వు ఏదో ఒక ఎదవ పని చేసే ఉంటావు, ఏం చేసావేంటి అని అడిగాడు. హిహి అని అంటే అది ఒక చెల్లి అన్నగా నీకు చెప్పకూడదులే అని పిచ్చి నవ్వు నవ్వుతూ అంటాడు. అయినా నువ్వు పెళ్లి కాని అబ్బాయివి, అవి నీకప్పుడే తెలియాల్సిన అవసరం లేదులే అని తను మెలికలు తిరుగుతూ చెప్తాడు అర్జున్. నీకు చెప్పడం మర్చిపోయాను, ఈరోజు నాకు పెళ్లి చూపులు, అమ్మాయిని పెళ్లి చూపులు చూడ్డానికి నేను వెళ్తున్నాను. అమ్మాయితో పర్సనల్గా మాట్లాడడానికి రూమ్లోకి వెళ్తాను కదా, అప్పుడు రూమ్లోకి వెళ్ళిన తర్వాత అమ్మాయితో ఏమైనా వర్కౌట్ అవుతుందేమో, నాకు కాస్త ఏమైనా టిప్స్ చెప్తే వాటిని ఫాలో అవుదామని చేశానురా. అసలే పెళ్లి కాని అబ్బాయిని, అవన్నీ నాకెలా తెలుస్తాయని రాజ్ని వెటకారంగా అడిగాడు. రే పాపిస్టోడా, ఏం మాట్లాడుతున్నావురా? పెళ్లి చూపులు వెళ్తున్నావు, అమ్మాయి నీకు నచ్చి ఆ అమ్మాయికి నువ్వు కూడా నచ్చినా మీరిద్దరూ ఎలాగైనా ఏడవండి, అంతేగాని నన్ను ఇలాంటి వాటికి ఐడియాలు అడగకని చెప్పి ఫోన్ పెట్టేశాడు అర్జున్. చిచి, వీడు రోజు రోజుకి మరీ పాడైపోతున్నాడు, మరీ ఓపెన్గా నా చెల్లితోనే ఏదైనా వర్కౌట్ అవుతుందా అని అడుగుతున్నాడు దుర్మార్గుడని రాజ్ తిట్టుకుంటూ ఉంటాడు. రాజ్ మళ్ళీ అర్జున్కి కాల్ చేశాడు. మళ్ళీ కాల్ రావడంతో మళ్ళీ అడగడానికి ఫోన్ చేశాడేమో అని లిఫ్ట్ చేయకుండా హాల్లోకి వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. అప్పుడే అర్జున్కి రాజ్ నుంచి వాట్సాప్కి మెసేజ్ వచ్చింది. దాన్ని ఓపెన్ చేసి చూసిన అర్జున్ వెంటనే రాజ్ కాల్ చేసి, ఎందుకు నన్ను చంపుతున్నావు, అసలు నా ఫ్రెండ్వేనా నువ్వు అని అడిగాడు. లేదు ఎనిమిని, ఇప్పుడేంటిప్పుడు? అయినా ఏంట్రా ఓవర్ చేస్తున్నావు, చెప్పేది పూర్తిగా వినవా అని. ఈరోజు నాకు పెళ్లి చూపులు, నేను ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తున్నా, నాతో పాటు నువ్వురా అని అన్నాడు. నేనా రాను, నువ్వే పో అన్నాడు. రే వస్తావా రావా, మర్యాదగా అడుగుతున్నా, లేకపోతే నా దగ్గర ఉన్న ఫోటో డైరెక్ట్గా మనుకే చేరుతుందని స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు. ఒక క్షణం భయపడిన అర్జున్ తర్వాత, రే రాజ్, నాకు మార్నింగ్ నుండి అసలు హెల్త్ బాగాలేదురా, ప్లీజ్ రా, ఈసారికి నువ్వు వెళ్ళు, నెక్స్ట్ నేను వస్తాను కదా అని అంటాడు. రే నేనేమైనా ఏమైనా సినిమాకి వెళ్తున్నాను అనుకున్నావురా? ఈ సినిమాకు అయితే రాను, ఇంకో సినిమాకి వస్తానని చెప్తున్నావు. నేను వెళ్ళేది పెళ్లి చూపులకి, ఈ పెళ్లి చూపులే ఫిక్స్ అవ్వాలి, ఒకవేళ ఫిక్స్ అవ్వకపోవాలి నేను చంపుతాను బిడ్డ అని అర్జున్ తిట్టుకుంటూ ఫోన్ కట్ చేశాడు. కింద విష్ణు గారు రాజ్ అని పిలవడంతో వస్తున్నానని చెప్పి ముగ్గురు కలిసి గురువు గారి ఇంటికి స్టార్ట్ అయ్యారు. అమ్మయ్య, ఎలాగో తప్పించుకున్నాను, ఒకవేళ నన్ను ఇక్కడ చూసి ముందెందుకు చెప్పలేదు అని అందరి ముందు కొట్టకుండా చూడు దేవుడా అని పూజ గది వైపు చూస్తూ అన్నాడు. గురువుగారు అర్జున్ దగ్గరికి వచ్చి, ఏంట్రా నువ్వు నువ్వే మాట్లాడుకుంటున్నావు అంటే మను రూమ్ నుండి హాల్లోకి వస్తూ ఆ మాట విని పిచ్చి పట్టిందేమో మామయ్య అని అంటూ సెటర్ వేసింది. అర్జున్ మనుని కోపంగా చూస్తూ, అదేం లేదు రాజ్ వాళ్ళు స్టార్ట్ అయ్యారు, వాడే ఫోన్ చేశాడు, వాడికి చూసుకోవడానికి వచ్చింది మా చెల్లి అని చెప్పలేదు కదా, దాని గురించి దేవుడికి ఒక్కొక్క విన్నపం చెప్పుకుంటున్నాను అని అంటాడు. ఏంటా విన్నపం అంటే ఇక్కడ నిన్ను చూసి నాకు ముందెందుకు చెప్పలేదురా అని కొడతాడని భయం వేస్తుందా అని అల్లరిగా అంది మను. ఒసేయ్ వాడిని సర్ప్రైజ్ చేద్దామని నేను నందు అన్నననే విషయం వాడికి చెప్పలేదు. ఇప్పుడు దాని గురించి ఆలోచిస్తున్నా డాడ్ అని మను వైపే కోపంగా చూస్తూ అన్నాడు. నోట్లో మాట బయటకు వచ్చిందా గదిలోకి వెళ్ళటం రేపే నీకు కళ్ళతోనే మను వార్నింగ్ ఇచ్చేశాడు. మను అర్జున్ని కళ్ళతోనే వార్నింగ్ ఇస్తుంటే వామ్మో వీడిని చూస్తుంటే మార్నింగ్ నుండి తేడాగానే ఉన్నాడు. ఇప్పుడు వీడిని గెలకకపోవడమే మంచిది అని అనుకుంటూ మామయ్య కవర్స్ ఇవ్వనని గురువు గారు తీసుకొచ్చిన స్వీట్స్ తీసుకొని కిచెన్లోకి వెళ్ళిపోయింది అమ్మ మను. అమ్మమ్మ తాతయ్య రెడీ అయ్యారా అని అడిగాడు. ఆ మామయ్య, అమ్మమ్మ నందు వదిన దగ్గర ఉంది. తాతయ్యను పెళ్లి వాళ్ళు వచ్చే టైంకి వస్తానని చెప్పి బెడ్రూమ్లోనే భగవద్గీత చదువుకుంటూ ఉన్నారు. రూమ్లో నందుకి పెళ్లి చూపులప్పుడు ఎలా నడుచుకోవాలో చెప్తూ ఉన్నారు వాళ్ళ నాని. చెప్పేది మొత్తం సైలెంట్గా వింటూ ఉంది. రోజు వాగే తన మనవరాలు ఎన్ని మాటలు చెప్తున్నా కూడా సైలెంట్గా ఉండడం చూసి పువ్వులు పెట్టడం అయిపోవడంతో ఏంటే నేను ఎన్ని మాట్లాడుతున్నా కూడా ఒక మాట కూడా మాట్లాడడం లేదు, నువ్వు అలా సైలెంట్గా ఉన్నావు అని ఆశ్చర్యంగా అడిగారు. అబ్బా ఏంటి నాని, మీ పెద్దవాళ్ళంతా మాట్లాడితే మాట్లాడిందని అంటారు, మాట్లాడకపోతే మాట్లాడలేదు అని అంటారు, మీతో ఎలా వచ్చి సావేనే అని చిరాగ్గా తన ఫోన్లో సెల్ఫీలు తీసుకుంటూ ఉంది. నందు చేతిలో ఉన్న ఫోన్ తీసుకొని బెడ్ మీద విసిరి పెళ్లి చూపులు అయ్యేదాకా ఫోన్ పట్టుకోకూడదని, పట్టుకున్నావంటే పక్కన ఉన్న ప్రపంచం కూడా మర్చిపోతావని, వాళ్ళు వచ్చిన తర్వాత మీ వదిన వచ్చి నిన్ను కిందకు తీసుకుని వస్తుంది, చెప్పానుగా ఎలా నడుచుకోవాలో, ఏమన్నా తేడా జరగాలి, వాళ్ళు వెళ్ళిపోయాక చీపురు తిరిగేసి కొడతాను అని అందుకే చిన్నపాటి వార్నింగ్ ఇచ్చి కిందకి వచ్చేశారు. పెళ్ళిళ్ళ పేరైని తీసుకొని రాజ్ వాళ్ళు గురువుగారింటికి రావడంతో నలుగురు లోపలికి వచ్చారు. మన అర్జున్ రాజ్ కార్ సౌండ్ విని తర్వాత వస్తాను, మీరు ఈలోపు మేనేజ్ చేయండి అని పక్కనే ఉన్న కిచెన్లోకి వెళ్ళిపోయాడు. రండి రండి అని మగపెళ్లి వాళ్ళని ఆహ్వానిస్తూ సోఫాలు చూపించారు కూర్చోమని. చారీ గారు విష్ణు గారి వైఫ్ సునీతని పరిచయం చేసి వాళ్ళకి ఆడపిల్ల ఉంది, తను ఫారెన్లో చదువుకుంటుందని చెప్పారు. కిచెన్లో ఉన్న రాశి గారు అర్జున్ కిచెన్లోకి రావడం చూసి నువ్వేంటి ఇక్కడికి వచ్చావని అడిగారు. అదేమా పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చారు కదా, నువ్వు వాళ్ళకి వాటర్ ఇస్తావేమో అని చెప్పడానికే వచ్చానని చెప్పాడు. సర్లే నువ్వు వెళ్ళు, నేను తీసుకుని వస్తాను అని అంటే నువ్వు వెళ్ళమని నేను ఇప్పుడే వస్తానంటూ అక్కడే ఉన్నాడు. రే ఏంట్రా ఇక్కడ వెళ్ళి వాళ్ళని పలకరించు అంటే అబ్బా అమ్మ నేను వస్తానులే నువ్వు వెళ్ళు. మన రాజ్కి చాలా చిరాకుంది, ఇలా పెళ్లి చూపులు రావడం అసలు ఇష్టం లేదు. కానీ తొలి చూపులోనే నందుని చూసి ఇష్టపడడంతో తన కోసం ఇలా రావాల్సి వచ్చింది. చారీ గారు గురువుగారు అమ్మాయిని తీసుకుని రండి, దుర్ముహూర్తం వచ్చేస్తుందని చెప్పడంతో వాటర్ తీసుకుని వచ్చిన రాశి అమ్మాయిని తీసుకుని రా అని అన్నారు. రాశి గారు వచ్చి వాళ్ళకి వాటర్ ఇచ్చి నవ్వుతూ పలకరించి నందుని తీసుకుని రావడానికి పైకి వెళ్ళారు. నందిని రూమ్లోకి వెళ్తూ మను.
నందుని తీసుకుని రమ్మంటున్నారు అని చెప్పి నందుని తీసుకుని కిందకు వస్తున్నారు. మెట్ల మీద నుండి వస్తున్న పట్టీలు సౌండ్కి రాజ్ తలెత్తి చూస్తే నెమలి పింఛం పట్టు చీరలో మెడలో సింపుల్గా చోకర్ పెట్టుకొని సింపుల్గా కనిపిస్తూ ఉన్న నందు చాలా అందంగా కనిపించింది రాజ్ కంటికి. ఒక క్షణం నందుని అలా చూస్తూ ఉండిపోయాడు. నందు కిందికి వచ్చి గురువుగారు పక్కన కూర్చుంది. గురువుగారు నందు భుజం మీద చెయ్యి వేసి, మా అమ్మాయి పేరు నందిని, బెంగళూరులో జాబ్ చేస్తుందని చెప్పారు. సునీత, అదేంటన్నయ్య గారు బెంగళూరులో జాబ్ చేయడం ఏంటి, మీ దగ్గర చేయొచ్చు కదా అని అడిగారు. అదే అమ్మా, తన ఫ్రెండ్ అక్కడే జాబ్ చేస్తున్నారు, వాళ్ళతో కొన్ని రోజులు జాబ్ చేస్తాననేసరికి ఒప్పుకున్నా అని అన్నారు. అవునా, మరి పెళ్ళైన తర్వాత కూడా అక్కడే జాబ్ చేస్తుందా అని అడిగారు. అది వాళ్ళిద్దరి ఇష్టం అండి గురువుగారు అంటే తలదించుకొని ఉన్న నందు చూస్తూ ఉన్నాడు రాజ్. విష్ణు గారు, అవునండి మీ అబ్బాయి మీ కోడలు కనిపించట్లేదు, మీ అమ్మాయికి పెళ్లి చూపులు జరుగుతున్నట్లు మీ వాడికి తెలియదా అని అడిగారు. అదేం లేదండి, పిలుస్తానని అర్జున్ అని పిలిచారు. గురువుగారి పిలుపుకి రాజ్ నందు వైపు నుంచి గురువుగారు వైపు చూసి అర్జున్ అని గురువుగారు చూస్తున్న వైపు చూశాడు. కిచెన్ల నుంచి పళ్ళు ఈకలిస్తూ వస్తున్న అర్జున్ని చూసి నొసలు ముడివేసి చూస్తున్నాడు. మన రాజ్ పైకి లేచి, నేను పెళ్లి కూతురు అన్నయ్యతో మాట్లాడాలి అని అన్నాడు. ఆ మాటకి చారి గారు ఫేస్ వికారంగా పెట్టుకుంటే, అదేంటి బాబు మీరు పర్సనల్గా మాట్లాడింది అమ్మాయితో కదా అని అడిగారు. దానికి ముందు అన్నయ్యతో మాట్లాడిన తర్వాత పెళ్లి కూతురుతో మాట్లాడతానని చెప్పి ఎవరు పర్మిషన్ లేకుండా అర్జున్ని తీసుకుని పక్కనే ఉన్న గదిలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేశాడు. ఏంటి విష్ణు గారి కొడుకు ఏమన్నా తేడానా, పెళ్లి కూతురుతో మాట్లాడకుండా పెళ్లి కూతురు అన్నయ్యని తీసుకొని రూమ్లోకి వెళ్ళాడేంటి అని గురువుగారి వైపు విష్ణుగారి వైపు చూస్తూ ఉన్నాడు. గురువుగారు, చారి గారు మీరు అలా అనుకోకండి, వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్, మా వాడేదో తింగర్ పని చేస్తుంటాడు, అందరి ముందు కోటింగ్ ఇవ్వలేక అలా రూమ్లోకి తీసుకుని వెళ్ళాడని చారి గారికి అర్థమయ్యేలా చెప్పాడు. క్షమించండి, పర్లేదండి, ఎవరైనా మీలాగే అనుకుంటారు. పెళ్లి చూపులకు వచ్చి పెళ్లి కూతుర్ని పర్సనల్గా రూమ్లోకి వెళ్ళి మాట్లాడకుండా అన్నతో ఎవరైనా మాట్లాడితే ఇలాగే అనుకుంటారని ఆ మాటలకి నవ్వుకుంటూ విష్ణుగారు నందుని, ఏమ్మా తల పైకెత్తు, మరీ అంతలా తల నేలకే అంటించేశావు, నిన్ను మేము చూడొద్దా అని అడిగారు. ఆ మాటకి నందు తలపైకెత్తి విష్ణుగారి వైపు చూస్తే విష్ణుగారు చిన్నగా నవ్వారు. దానికి నందు కూడా నవ్వి విష్ణుగారి పక్కన ఉన్న సునీ అత్తను చూసింది. సునీత నందిని చూసి, చాలా అందంగా ఉన్నావమ్మా నువ్వు, నా కొడుకు నిన్ను ఇష్టపడడంలో తప్పులేదు, ఇంతకీ నా కొడుకు నీకు నచ్చాడా అని అడిగింది. ఆ మాటకి నందు అయోమయంగా ఫేస్ పెట్టి, నేను ఇంకా మీ అబ్బాయిని చూడలేదంటీ అని చెప్పింది. ఆ మాటకి భూపతి గారితో వస్తున్న రత్నగారు నందు నెత్తి మీద ఒకటి పీకి నోర్మి అని కసిరారు. డోర్ క్లోజ్ చేసిన రాజ్ని చూసి, నేను అలాంటి వాడిని కాదురా అని ఏడుపు ముఖం పెడితే, నేను అలాంటి వాడిని అని అర్జున్ చేరి అర్జున్ ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉన్నాడు. రే బావా, నేను సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను కానీ నువ్వు నన్ను ఇలా కొట్టడం న్యాయం కాదురా అని అన్నాడు. వచ్చింది మీ ఇంటికని చెప్తే అసలు మీ ఇంటికి వచ్చేవాడినే కాదురా అని అర్జున్ని వదిలి బెడ్ మీద కూర్చున్నాడు. అయ్యో అదేంటి బావ అంత మాట అనేసావు, ఆ పెళ్లి కూతురు నీ చెల్లి అని తెలిస్తే అసలు వచ్చేవాడిని కాదు. నీకులాగే నీ చెల్లి కూడా తిక్క తిక్క బిహేవియర్ చేస్తే తట్టుకునే శక్తి నా వల్ల కాదు నాయన. నాకు ఈ అమ్మాయి వద్దు, వేరే వాళ్ళని చూసుకుంటానని చెప్పి do bed మీద నుంచి డోర్ ఓపెన్ చేశాడు. అర్జున్ డోర్ ఓపెన్ చేసిన రాజ్ వెనక నుంచి హత్తుకొని ప్లీజ్ అంత మాట అనుకురా అన్నాడు. అర్జున్ గొంతు అందరికి వినిపించడంతో అర్జున్ రాజ్ వెళ్ళిన గదివైపు చూశాడు. రాజ్ డోర్ దగ్గర అర్జున్ వెనక నుంచి హత్తుకున్న సీన్ చూసి అందరూ మూతి మీద చేయి వేసుకుంటే చారి గారు అయ్యో అయ్యో ఏంటయ్యా ఇది అని అర్జున్ రాజ్ దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా నీకు ఇదేమైనా బాగుందా? నీ చెల్లి పెళ్లి చేసుకోవాల్సిన అతన్ని నువ్వు ఇలా పట్టుకోవడం ఏమైనా బాగుందా అని అడిగారు. రాజ్ గింజుకుంటూ ఉంటే అర్జున్ గట్టిగా పట్టుకుని, అయ్యో పిల్లల పేరయ్య గారు, ఇక్కడ జరుగుతుంది వేరు, మీరు అనుకుంటుంది వేరు సార్, మీరు వెళ్ళండి, నేను ఈ చేత చెప్పించుకొని వస్తానని చెప్పాడు. పంతులు ఏమో బాబు మీరు మీ వ్యవహారం వేరని ఆయన సీట్లో కూర్చొని ఉంటే భూపతి గారు, రే అర్జున్ ఏంట్రా అది, ముందు ఆ అబ్బాయిని వదులు అన్నారు. నో తాతయ్య, నా చెల్లిని పెళ్లి చేసుకుంటానని వరకు వదలను అన్నాడు. అయ్యో రాజ్ బాబు కొంచెం వాడితో ఆ ముక్క చెప్పేయని అంటే, సరే తాతయ్య మీరు పెద్దవాళ్ళు కాబట్టి నేను వీడి చెల్లిని పెళ్లి చేసుకుంటాను, కానీ నాది ఒక పనిష్మెంట్, వీడు దానికి ఒప్పుకుంటేనే అన్నాడు. విష్ణు గారు ముందే ఏంటి నాన్న అది అని అన్నారు. రాజ్ అర్జున్ చేతులు విడిపించుకొని గురువు గారి దగ్గరికి వచ్చి, మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే మీ అమ్మాయి నాతో రెండు రోజులు బయటికి రావాలి, అప్పుడు మా ఇద్దరికి ఓకే అనుకుంటే నేను పెళ్లి చేసుకుంటానన్నాడు. రాజ్ మాటలకు అందరూ షాక్ అయి చూస్తుంటే నందు రాజ్ని తలెత్తి చూసింది. రాజ్ కూడా నందుని చూసి ఐబ్రో రేస్ చేసి చిన్నగా నవ్వాడు. రాజ్ నవ్వు చూసి నందు తలదించుకుంటే గురుగారు అలా ఎలా రాజ్, పెళ్ళవ్వకుండా అలా ఎలా అమ్మాయిని పంపిస్తాను, అయినా ఇంకా మా అమ్మాయి నేను చూడలేదు, తనకి నువ్వు నచ్చావని చెప్పలేదు అన్నారు. గురువుగారి మాట రాజ్ నవ్వుతూ, మీ అమ్మాయి నన్ను చూసింది, తనకి నేను నచ్చాను కూడా, కావాలంటే మీరే అడగండి అని పాకెట్లో చేయి పెట్టుకుని, ఓకే అంకుల్ మీ అమ్మాయికి నేను నచ్చానని అంటే మాత్రం మీరు నేను చెప్పించేయండి, డాడ్ వెళ్దామా అని అడిగారు. ఓకే గురువుగారు, మా అబ్బాయి మనసులో మాట చెప్పేశాడు, మీకు మా వాడు చెప్పింది నచ్చితే మీ పెళ్ళవుతుందని చెప్పారు. అందరికీ నమస్కారం చేసి అక్కడి నుంచి రాజ్ ఫ్యామిలీ వెళ్ళిపోతూ రాజ్ నందును ఒకసారి చూసి వెళ్ళిపోయాడు. అర్జున్ కూడా అయోమయంగా రాజ్ చెప్పిన దాని గురించి ఆలోచిస్తున్నాడు. గురువుగారు అర్జున్ పిలిచి ఆ అబ్బాయిని ఏమన్నావురా అని అడిగారు. నేను వాడిని ఏమంటాను, వాడే నన్ను కొట్టిపోయి ఈ పనిష్మెంట్ ఇచ్చి వెళ్ళిపోయాడు. భూపతి గారు ఇప్పుడు ఏం చేద్దాం గురు అని అడిగారు. ఆలోచిస్తున్న గురువు గారు నందుని చూసి నువ్వు చెప్పరా, అబ్బాయి నీకు ఓకేనా అన్నారు. నందు తలదించుకొని నాకు ఇష్టమే అని అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి తనతో పాటు మనుని కూడా తీసుకుని వెళ్ళిపోయింది. భూపతి గారు, గురువు గారు, రత్న గారు, రాశి, అర్జున్ ఐదుగురు ఆలోచిస్తూ ఇప్పుడు ఏం చేద్దాం అని అన్నారు. భూపతి గారు రే అర్జున్, అబ్బాయి నీ ఫ్రెండ్ అన్నావు కదా, మంచివాడేనా అన్నారు. ఆ తాతయ్య, వాడు చాలా మంచోడు, వాళ్ళ నాన్నకి కాస్త తిక్కుంటుంది కానీ వీడి ముందు ఆయన ఏం మాట్లాడరని చెప్పాడు. రే నాన్న నువ్వేమంటావన్నారు. అన్నీ బాగానే ఉన్నాయి నాన్న, కానీ ఆ అబ్బాయి అమ్మాయిని తనతోనే రెండు రోజులు తీసుకుని వెళ్తానన్న దానికి ఆలోచిస్తూ ఉన్నా. రత్నగారు రే అర్జున్, రేపు నువ్వేదో ఊరు వెళ్ళాలన్నావు కదా, ఎక్కడికి రా అన్నారు. తిరుపతిలో మీటింగ్ ఉందని అన్నాడు. మరి ఆ అబ్బాయి కూడా వస్తాడా?
ఆ వస్తాడు అని అన్నాడు. అలా అయితే నీ బదులు మీ చెల్లిని ఆ అబ్బాయితో పంపించని అక్కడి నుంచి రాశిని తీసుకుని కిచెన్లోకి వెళ్ళిపోయారు. నందు మనుని రూమ్లోకి తీసుకుని వెళ్ళి, వదిన నీకు ఒకసారి చెప్పాను గుర్తుందా? ఒకసారి బస్ స్టాప్లో నేను నా ఫ్రెండ్స్ ఉంటే కొంతమంది కుర్రాళ్ళు ఏడిపిస్తుంటే ఒక అతను కారులో వచ్చి మమ్మల్ని సేవ్ చేశారని చెప్పాను. అతను ఇప్పుడు వచ్చిన అతనే అని చెప్పింది. ఏంటి అవునా? మరి ఈ విషయం ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేదు అంటే, నాకు అతను ఎవరో తెలియదు కదా, చాలాసార్లు హైదరాబాద్లో వెతికాను కానీ ఎప్పుడూ కనిపించలేదు వదినా అని చెప్పింది. అందుకే ఇప్పుడు నీకు రాజన్నయ్య నచ్చాడా అని అడిగింది. నందు సిగ్గుపడుతూ అవునని తలను దించుకొని చెప్పింది. మరి రాజన్న పెట్టిన కండిషన్ ఏం చేస్తావని అడిగాడు. నందు బెడ్ మీద కూర్చొని, అదే కదా ఇప్పుడు ఆయన ఎందుకు ఆ కండిషన్ పెట్టారు, తర్వాత పెళ్ళైన తర్వాత ఎలాగో వెళ్తాం కదా అని అన్నది. ఒసే మొద్దు అని నందు నెత్తి మీద ఒకటి పీకి, పెళ్ళికి ముందు ఎంజాయ్మెంట్ వేరు, పెళ్ళైన తర్వాత ఎంజాయ్మెంట్ వేరు. నీతో రాజ్ అన్నయ్య పెళ్ళికి ముందే ఇది టైం స్పెండ్ చేయాలనుకుంటున్నాడేమో అని చెప్పింది. అవును వదిన, ఆయనకు కాదు నాకు కూడా మాట్లాడాలని ఉంది. ఆ రోజు భయపడి కనీసం thanks కూడా చెప్పలేదు వదిన. కానీ ఈ విషయం డాడీ, నానమ్మ, తాతయ్యలు ఒప్పుకుంటారా అని అడిగింది. అక్కడే ఉన్నాడు కదా ఆయన గారు ఒప్పిస్తారులే, నువ్వేం కంగారు పడకు. ఇంతకీ రాజాని నిన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తాడు అని అల్లరిగా అంది. చీ పో వదిన అని నవ్వుకుంటూ, వదిన నీ దగ్గర ఆయన నెంబర్ ఉందా అని అడిగింది. ఆ ఉందిగా, మరి ఆ నెంబర్ నాకు ఫార్వర్డ్ చేస్తావా? నందు నుడికించాలని ఇవ్వాలంటావా అని అడిగింది. ఇవ్వచ్చు కదా వదిన అని మనుని బ్రతిమలాడుతూ ఉంది కొన్ని నిమిషాలు నందు. సరే అయితే నా ఫోన్ ఆ రూమ్లో ఉంది, నీకు ఫార్వర్డ్ చేస్తానని చెప్పి, సరే అయితే నువ్వు శారీ తీసేసి డ్రెస్ వేసుకో అని చెప్పి అక్కడి నుంచి కింద హాల్లోకి వచ్చింది. రత్నభామ చెప్పిన దానికి అర్జున్కి ఫ్యూజులు ఎగిరిపోతే గురువుగారు ఆలోచిస్తున్నారు. భూపతి గారు, అవునరా మీ అమ్మ చెప్పినట్టు చేయండి. మన కంపెనీ తరపున నందినిని పంపిస్తూ వాళ్ళ కంపెనీ నుండి రాజ్ని వెళ్ళమని చెప్పండి. అలాగే ఆ రెండు రోజులకే వాళ్ళు స్పెండ్ చేసి రమ్మనండి. అక్కడ మనకు ఒక ఫ్లాట్ ఉంది కదా, ఆ టూ డేస్ దాంట్లోనే ఉండమని చెప్పారు. గురువు గారు ఒప్పుకొని అర్జున్కి అదే విషయం చెప్పి రాజ్కి చెప్పమని చెప్పారు. రాజ్కి చెప్పడానికి కాస్త భయపడుతూనే బయట గార్డెన్లోకి వచ్చి కాల్ చేశాడు. ఇంటి దగ్గర విష్ణు గారిని, సునీత గారిని డ్రాప్ చేసేసి తన ఆఫీస్లోకి వెళ్ళి తన వర్క్ని స్టార్ట్ చేసిన టైంకి అర్జున్ నుంచి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి, చెప్పరా ఇంతకీ ఏం నిర్ణయించుకున్నారని అడిగాడు. మా వాళ్ళు ఒప్పుకున్నారు బావా అని అన్నాడు. సరే అయితే రేపు మీటింగ్ పని మీద బయటకు వెళ్తున్నాం కదా, వెళ్ళొచ్చిన తర్వాత వచ్చి ట్రిప్ ప్లాన్ చేస్తానని చెప్పాడు. అర్జున్ నిదానంగా బావా అని పిలిస్తే, ఏంట్రా సాగదీస్తున్నావు అంటే, అదే బావా మా ఇంట్లో వాళ్ళు ఒక చిన్న ప్లాన్ చెప్పారు, అది నువ్వు అమలు చేస్తే బాగుంటుందని నత్తి నత్తిగా చెప్పాడు. ఏరా మామ మను అలవాటు నీకు వచ్చిందా ఏంటి? సర్లే కానీ ఏంటో ఆ విషయం చెప్పు, అసలే స్టోరీని ఇంకా లేట్ చేయకు. అదే బావా, రేపు మనం ఇద్దరం కలిసి తిరుపతి వెళ్దామని అనుకున్నాం కదా మీటింగ్ పరంగా, మా కంపెనీ నుండి మా చెల్లిని పంపిస్తాను, మీ కంపెనీ నుంచి నువ్వు రా. అక్కడ మీటింగ్ వన్ అవర్ కాబట్టి మిగతా టూ డేస్ ఆ గోవిందుని దర్శనం చేసుకుని చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ కూడా విజిట్ చేసి దాంతో టైం స్పెండ్ చేయి బావా అని చెప్పాడు. రే ఏంట్రా, నేనేం ప్లాన్ చేశాను, మీరేం ప్లాన్ చేస్తున్నారా? నేను అంత పర్సనల్గా రెండు రోజులు విజిట్ చేయాలన్నాను కానీ తీర్థయాత్రలకని చెప్పలేదు. దాంతో నేను స్విట్జర్లాండ్ లేదా మున్నార్ లేదా అరకైనా వెళ్దాం అనుకున్నా, మీరేంట్రా గుడికి వెళ్ళమని చెప్తున్నారని అడిగాడు. ప్లీజ్ బావా, మామూలుగానే మా నానమ్మ కొంచెం స్ట్రిక్ట్, అసలు ఇలాంటి వాటికి ఒప్పుకోదు. కనీసం ఈ ప్లాన్కైనా ఒప్పుకుని సంతోషించు. ఇప్పుడు దాన్ని మేము చెప్పినట్టు తీసుకుని వెళ్ళు, పెళ్ళైన తర్వాత ఇంకా నీ ఇష్టం అని రాజ్ని కొన్ని నిమిషాలు బ్రతిమలాడి ఇంకా రాజ్ సరే అలాగే నువ్వు చెప్పినట్టు ఏడుస్తాలే అని ఫోన్ కట్ చేశాడు చిరాగ్గా. అమ్మయ్య ఇలా అయితేనే ఒప్పుకున్నాడని చెప్పి ఇదే విషయం ఇంట్లో అందరికీ చెప్పాడు. గురువుగారు కూడా అందుకు చెప్పేదానికి కావాల్సినవన్నీ ప్యాక్ చేస్తామని చెప్తే నందు మను హెల్ప్ తీసుకొని రేపు ప్రయాణం కోసం అన్నీ ప్యాక్ చేసుకుంటుంది. రెండు రోజులు రాజ్ నందు మాత్రమే కారులో తిరుపతి చేరుకుని ఆ మీటింగ్ చూసుకుని ఆ గోవిందుడి వారి దర్శనం చేసుకున్న తర్వాత చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ కూడా చూసి రిటర్న్ అయ్యి వాళ్ళిద్దరి అభిప్రాయాలు చెప్పారు. అలాగా పంతులు గారి చేత పెళ్లి ముహూర్తం పెట్టించి రాజ్ సింపుల్గా పెళ్లి జరగాలని చెప్పడంతో ఒక రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసి వాళ్ళ వరకు తెలిసిన కొంతమందిని పిలిచి రిసెప్షన్ ఏర్పాటు చేశారు. రిసెప్షన్ రోజు విష్ణు గారు కంగారుగా ఉండడం రాశి గమనించి అదేంటని కనుక్కోవడానికి స్టేజ్ దిగి కిందకి వెళ్ళారు. అప్పుడు విష్ణు గారు కంగారు పడుతూ ఫంక్షన్ హాల్ వెనక్కి వెళ్ళడం చూసి రాజ్ కూడా విష్ణు గారిని ఫాలో అవుతూ వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేసరికి విష్ణు గారు ఒకరిని బతిమలాడుతుండడం చూసి రాజ్ కన్నులు నొసలు ముడివేశాడు. కొన్ని నిమిషాలు విష్ణు గారు వాడితో మాట్లాడి కోపంగా ఏదో బెదిరించి అక్కడి నుంచి వెనక్కి తిరిగే టైంకి రాజ్ పక్కకు తప్పుకొని ఆయన వెళ్ళిపోయిన వెంటనే విష్ణు గారు మాట్లాడిన వ్యక్తిని కలవడానికి వెళ్ళాడు. వెళ్ళే టైంకి ఆ మనిషి బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళడంతో స్పీడ్గా వెళ్ళి అతన్ని పట్టుకుని మా డాడీ నీతో ఏం మాట్లాడుతున్నారని కాలర్ పట్టుకుని అడిగాడు. ఆ మనిషి రాజ్ని చూసి భయపడిపోయి వదిలించుకొని వెళ్ళిపోదాం అనుకున్న రాజ్ పట్టు నుంచి తను విడిపించుకోలేక విష్ణు గారి గురించి మొత్తం తనకు తెలిసిందంతా చెప్పేశాడు. ఆ మనిషి చెప్పింది విని రాజ్ కొన్ని క్షణాలు షాక్లో ఉండిపోయి మళ్ళీ తేరుకొని నిజమే చెప్తున్నావా నువ్వు అని ముఖం మీద పిడిగుద్దులు గుద్దుతూ అన్నాడు. ఆ సార్, నేను నిజమే చెప్తున్నా, మీరు పుట్టక ముందు నుంచి నాకు మీ తండ్రిగా నటిస్తున్న విష్ణు గారి గురించి బాగా తెలుసు అని చెప్పి నన్ను వదిలేయండి సార్, ఏదో డబ్బు కాశపడి ఇలా చేశానని అంటూ రాజ్ ఏదో ఆలోచిస్తూ ఏమరపాటుగా ఉండడంతో రాజ్ని తోసేసి అక్కడి నుంచి బైక్ స్టార్ట్ చేసుకుని స్పీడ్గా వెళ్ళిపోయాడు. రాజ్ వాడిని పట్టుకుందామని ట్రై చేసినా వాడు తెలివిగా తప్పించుకున్నాడు. చుట్టుపక్కల ఎక్కడా కనిపించకపోయేసరికి వదిలి మళ్ళీ స్టేజ్ దగ్గరికి వచ్చి నుంచున్నాడు. కథ కొనసాగుతుంది. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.